పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 19వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 19వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనము నుంచి 8వ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 30వ వచనము నుంచి 5వ అధ్యాయము 2వ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 6వ అధ్యాయము 41వ వచనము నుంచి 51వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనములో మనం ఈ విషయాన్ని వింటూ ఉన్నాము. ఏలియా ప్రవక్త బాలు దేవతను పూజిస్తూ ఉన్న 450 మంది బాలు ప్రవక్తలను ఓడించి సంహరించిన తర్వాత ఈ వార్తను విన్నటువంటి ఆహాబురాజు భార్య యెజెబెలు ఏలియా ప్రవక్తకి ఒక కబురు పంపించింది, హెచ్చరిక చేస్తూ, నీవు ఏ విధముగా అయితే బాలుదేవత ప్రవక్తలు 450 మందిని సంహరించావో, చంపివేసి ఉన్నావో, రేపీ పాటికల్లా నిన్ను కూడా సంహరిస్తాను, చంపివేస్తాను అని కబురు, హెచ్చరిక పంపించింది. ఈ వార్త విన్నటువంటి ఏలియా ప్రవక్త భయపడి ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకుని దేవుని కొండ అయిన హోరేబుకి అరణ్యము గుండా ప్రయాణం చేస్తూ వెళుతూ ఉన్నాడు. దారి మధ్యలో ఓ రేగు చెట్టు క్రింద తాను కూర్చుండి ప్రభువుని ఇలా ప్రార్థించాడు. ప్రభు, ఇక చాలు, నాకు ఈ బాధలు చాలు, నేను చనిపోవాలనుకుంటున్నా, నా ప్రాణాన్ని తీసివేసుకో అని ప్రార్థించి ఆ రేగు చెట్టు క్రింద నిద్రిస్తున్నాడు.
ప్రభువు ఎన్నడూ కూడా తన భక్తులను మర్చిపోడు. ప్రభు ఎన్నడూ కూడా తన భక్తులను విడిచిపెట్టడు. ప్రభు ఎన్నడూ కూడా తన భక్తులను ఎడబాయడు. అందుకని యావే దేవుడు ఒక్కడే నిక్కముగా దేవుడు అని చెప్పి నిరూపించినటువంటి ఏలియా ప్రవక్తను మర్చిపోలేదు. అలా ఆ రేగు చెట్టు కింద నిద్రిస్తూ ఉన్నటువంటి ఏలియా ప్రవక్త దగ్గరికి తన దూతను పంపించాడు. తన దూతను ఆహారముతో పంపించాడు. వచ్చినటువంటి దూత ఏలియా ప్రవక్తను 2 సార్లు నిద్ర నుండి లేపి, నీవు దేవుని కొండైనటువంటి హోరేబుకు ప్రయాణం చేసి వెళ్ళాలి కనుక, నీకు శక్తి కావాలి కనుక ఈ ఆహారాన్ని భుజించు అని చెప్పి ఆహారం పెట్టగా, దేవదూత చెప్పినట్లే ఈ ఏలియా ప్రవక్త దేవదూత తెచ్చిన ఆహారాన్ని భుజించి ఆ ఆహారం ఇచ్చినటువంటి బలముతో ఆయన 40 రాత్రులు 40 పగలు ప్రయాణం చేసి కాలినడకతో దేవుని కొండైన హోరేబుకు చేరుకుని అక్కడ దేవుణ్ణి కలుసుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనమందరము కూడా ఈ ఏలియా ప్రవక్త లాంటి వారమే. ప్రభు అయిన దేవుడు ఈ ఏలియా ప్రవక్తను హోరేబు కొండకు చేర్చటానికి ఆహారం పెట్టి తనను బలపరిచినట్లుగానే హోరేబు కొండ పరలోకానికి సాదృశ్యం కనుక మన పరలోకపు ప్రయాణములో మనకు కూడా శక్తి కావాలి కనుక, మనకు కూడా బలము కావాలి కనుక ఆయన మనను కూడా తన ఆహారముతో బలపరుస్తూ ఉన్నాడు. తన ఆహారముతో మనకి శక్తినిస్తున్నాడు. అయితే ఆయన ఇచ్చేటువంటి ఆహారము ఈ లోక సంబంధమైనటువంటి ఆహారము కానే కాదు. ఆయన మనకిచ్చే ఆహారము తన శరీరమే. ఆయన మనకిచ్చే ఆహారము తన రక్తమే. దీనిని మనము దివ్య సప్రసాదము అని చెప్పి అంటూ ఉన్నాము. నిత్యము ప్రభువు తన బలిపూజలో తన శరీర రక్తాలతో మనలను బలపరుస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యాన్ని చేరుటకు తన శక్తిని మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఏలియా ప్రవక్త తన జీవితంలో సమస్య వచ్చినప్పుడు భయపడ్డాడు, ఆందోళన చెందాడు, నీరసించిపోయాడు, అధైర్యపడ్డాడు. మనము కూడా మన జీవితపు ప్రయాణములో ఏలియా ప్రవక్తలాగానే అలసిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం, నీరసించిపోతూ ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం. మన జీవితంలో ఏవైనా మరణాలు సంభవించినప్పుడు, మన జీవితంలో అనారోగ్యం కలిగినప్పుడు, మన కుటుంబంలో వ్యాధి బాధలు వచ్చినప్పుడు, మన కుటుంబంలో అశాంతి ఉన్నప్పుడు, మనం అనుకున్నటువంటిది సాధించలేకపోతున్నప్పుడు చాలా ఒత్తిడికి మనం గురి అవుతూ ఉంటాం, ఆందోళన చెందుతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం. జీవితం అంటే ఎందుక ఈ జీవితము అని అనుకుంటూ ఉంటాము. అటువంటి మనల్ని ఈరోజు ప్రభువు తన దివ్య శరీర రక్తాలతో పోషిస్తూ ఉన్నాడు. ఏలియా భయపడినప్పుడు యెజెబెలు రాణి యొక్క బారి నుండి నేను తప్పిస్తాను అనల్లా, తన ఆహారాన్ని పెట్టి దేవుని కొండైనటువంటి హోరేబుకి అతను చేర్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో కూడా ఎన్ని ఆందోళన వచ్చినా, ఎన్ని ఒత్తిడులకు మనం గురైనా, ఎన్ని రకాలుగా మనం భయపడినా ప్రభువు మనల్ని తన పవిత్ర శరీర రక్తాలతో పోషిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఏలియా ప్రవక్త భయపడినప్పుడు, చనిపోవాలని అనుకున్నప్పుడు అతనికి దేవుడు చూపించిన పరిష్కారము ఆహారం. ఆహారాన్ని పెట్టి బలపరచాడు, శక్తినిచ్చాడు, ఆ హోరేబు కొండకు నడిపించాడు. అలాగే మనం కూడా భయపడుతున్నప్పుడు మనకి మరణము లేక చనిపోవటం పరిష్కార మార్గము కాదు. మనం భయపడుతున్నప్పుడు, ఒత్తిడులకు లోనవుతున్నప్పుడు, ఆందోళన చెందుతున్నప్పుడు మరణమే మనకు శరణ్యం కాదు. ప్రభుని యొక్క పవిత్ర శరీరక్తాలు మనకి శరణ్యం. అందుకనే మనము దివ్య పూజ బలిలో పాల్గొని ఆయన పవిత్ర శరీరక్తాలని మనం స్వీకరిస్తూ ఆ శక్తి బలముతో మన ఆధ్యాత్మిక పరలోకపు ప్రయాణాన్ని కొనసాగించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, శిష్యులు గలిలయ సరస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు అలల్లో చిక్కుకున్నారు, తుఫాన్లో చిక్కుకున్నారు. ప్రభువు వారి మధ్యకి నడుచుకుంటూ వస్తూ, నేనే, మీరు భయపడకండి అన్నాడు. అంతే తప్ప నేను అలలను గద్దిస్తూ ఉన్నా భయపడకండి అనలా, ఈ తుఫానును ఆపివేస్తూ ఉన్నా భయపడకండి అనలా, నేనే మీకు ధైర్యాన్ని అని చెప్పాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో మన జీవనయాత్రను కొనసాగిస్తూ ఉంటే ఏదో ఒక రీతిలో, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక బలహీనత మనకు వస్తూనే ఉంటుంది. వీటిలో మనకు ధైర్యమునిచ్చేవాడు ప్రభువే. అందుకే ఈ లోకము జీవించుటకు నేనిచ్చు ఆహారము నా శరీరమే అని చెప్పి ఈనాటి సువార్త పట్టణములో 6వ అధ్యాయము 51వ వచనములో ప్రభు అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఏలియా ప్రవక్త హోరేబు కొండకు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రభువు తనకు ఆహారాన్ని తన దూతతో పంపించగా ఆ దూత ఇచ్చినటువంటి ఆహారాన్ని భుజించి 40 రోజులు నడిచి హోరేబు కొండకు చేరుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవదూత ఇచ్చినటువంటి ఆహార పరిమాణం ఎంత అనేది ముఖ్యం కాదు. ఆ ఆహారం ఇచ్చినటువంటి శక్తి, బలము ఎంత అనేది ముఖ్యం. అలాగే దివ్య బలి పూజలో మనం పాల్గొంటూ ఉన్నప్పుడు మనం స్వీకరిస్తూ ఉన్నటువంటి ఆ దివ్య సప్రసాద పరిమాణం ఎంత అనేది ముఖ్యం కాదు. ఆ దివ్య సప్రసాదములో ఎవరు ఉన్నారు అనేది ముఖ్యం. ఆ దివ్య సప్రసాదం అంటే ఏమిటో అనేది మనకు ముఖ్యం. అది ప్రభుని శరీరం, అది ప్రభుని రక్తం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవదూత పెట్టినటువంటి ఆ కొద్ది ఆహారం 40 రోజులకి ఎలా సరిపోయింది అన్న ప్రశ్న మనకు రావచ్చు. రెండవ ప్రశ్న, ఎందుకు ఈ 40 రోజులు నడిచి ఆ హోరేబు కొండకి చేరుకున్నాడు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు మనకిచ్చే ఆహారం మన ఊహకు అతీతమైనటువంటిది. ఎందుకంటే ఆ ఆహారం స్వయాన ఆయన శరీరమే, స్వయాన ఆయన రక్తమే. రెండవది, ఈ 40 అనేటువంటి సంఖ్య మన జీవిత ప్రయాణానికి పరిపూర్ణ సంఖ్య, పరిపూర్ణతకు ఇది సంకేతం. నెంబర్ 1, మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనం ప్రకారము యేసు ప్రభు ఎడారిలో 40 రాత్రులు 40 పగళ్ళు ఉపవాసం చేస్తూ ప్రార్థన చేశాడు. నెంబర్ 2, సంఖ్యాకాండము 32వ అధ్యాయము 13వ వచనం ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు ఎడారి గుండా ప్రయాణం చేసి దేవుడు చేసిన వాగ్దాన భూమికి వారు చేరుకున్నారు. నెంబర్ 3, నిర్గమకాండము 24వ అధ్యాయము 18వ వచనం ప్రకారం మోషే సినాయి కొండ మీద 40 రాత్రులు 40 పగళ్ళు దేవునితో సంభాషించాడు. నెంబర్ 4, ఆదికాండము 7వ అధ్యాయము 4వ వచనం ప్రకారం నోవా కాలంలో 40 రాత్రులు 40 పగళ్ళు ఎడతెగక వర్షము కురవగా పెద్ద జలప్రలయము ఏర్పడింది. నెంబర్ 5, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 3వ వచనం ప్రకారం యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత 40వ దినాన ఆయన మోక్షారోహణమయ్యాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రీతిగా బైబుల్ గ్రంథములోని 40 అనే సంఖ్య మన జీవిత ప్రయాణ పరిపూర్ణతకు ఇది ఒక సంకేతము, ఇది ఒక గుర్తు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ప్రభువు తన భక్తుల పట్ల శ్రద్ధ చూపుతాడు. ప్రభువు తన భక్తులను పట్టించుకుంటాడు. ప్రభువు తన భక్తులకు ఆహారం పెట్టి పోషిస్తాడు. ఈ విషయాన్ని మనం కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, నిర్గమకాండము 16వ అధ్యాయము 4వ వచనం ప్రకారం ఇశ్రాయేలు ప్రజలకు ఆకాశము నుండి మన్నాను కురిపించి వారికి ఆహారాన్ని పెట్టాడు. నెంబర్ 2, రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనం ప్రకారము ప్రభువు తన దేవదూతను పరలోకము నుండి పంపించి ఏలియా ప్రవక్తకు ఆహారం పెట్టాడు. నెంబర్ 3, దానియేలు గ్రంథము 13వ అధ్యాయము 37వ వచనం ప్రకారము దేవుడు హబకుక్కు ప్రవక్తను పిలిచి హబకుక్కు ప్రవక్త ద్వారా సింహాల బోనులో ఉన్నటువంటి దానియేలుకు ఆహారాన్ని పంపించి దానియేలుకు దేవుడు ఆహారాన్ని పెట్టాడు. నెంబర్ 4, మత్తయి సువార్త 14వ అధ్యాయము 21వ వచనము, 15వ అధ్యాయము 38వ వచనం ప్రకారము ప్రభువు తన వాక్కును వినటానికి వచ్చినటువంటి ప్రజలకు ఒకసారి 5,000 మందికి, మరొకసారి 4,000 మందికి ఆహారాన్ని పెట్టాడు. నెంబర్ 5, యోహాను సువార్త 21వ అధ్యాయము 12-13 వచనం ప్రకారము శిష్యులు రాత్రంతా శ్రమించిన చేపలు ఏమీ పడనప్పుడు యేసు ప్రభు మాట మీద వారు వలవేయగా 153 పెద్ద పెద్ద చేపలు పట్టినటువంటి ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఆహారాన్ని పెట్టాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పైన మనం చెప్పుకున్నటువంటి సంఘటనలో ఎవరు ఎటువంటి ఆహారాన్ని భుజించినా ఆ ఆహారం ఎవరికి కూడా నిత్య జీవితాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే ఆ ఆహారం ఈ లోక సంబంధమైన ఆహారం. కానీ ఈనాటి సువార్త పట్టణంలో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నేనే పరలోకము నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును అని. నన్ను భుజించువాడు మరణింపడు, నన్ను భుజించువాడు నిత్య జీవితాన్ని పొందుతాడు. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని ప్రభు అంటూ ఉన్నాడు. అనగా యేసుక్రీస్తు ప్రభు ఈ పరలోకపు ప్రయాణాన్ని కొనసాగించే మనకి ఆయన ఇచ్చే ఆహారము ఈ లోక సంబంధమైనటువంటి ఆహారము కాదు. ఆయన ఇచ్చే ఆహారము పరలోక సంబంధమైన ఆహారము. ఆ ఆహారమే యేసు ప్రభు. ఆ ఆహారమే యేసు ప్రభుని పవిత్ర శరీర రక్తాలు. దానిని మనము దివ్య సత్ప్రసాదము అని అంటున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణములో ఈ లోక సంబంధమైనటువంటి ఆహారం కోసం యేసు ప్రభుని వెతుక్కుంటూ వచ్చినటువంటి వారితో ఆయన ఇలా అంటున్నాడు, మీరు ఆశిస్తున్నట్లుగా ఆహారం పెట్టడానికి నేను సిద్ధమే, కానీ నేను ఇచ్చేటువంటి ఆహారము ఈ లోక సంబంధమైనటువంటి ఆహారం కాదు. నేను ఇచ్చేటువంటి ఆహారము పరలోక సంబంధమైనటువంటి ఆహారం. ఆ ఆహారమే నేను. నేనే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం. ఈ ఆహారాన్ని భుజించువాడు ఎన్నడూను మరణించడు. ఈ ఆహారాన్ని భుజించువాడు నిత్య జీవితాన్ని పొందుతాడు అని అంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభు చెప్పినటువంటి మాటల్ని, ఈ సత్యాన్ని యూదులు నమ్మలేదు, గొనుగుకున్నారు, సనుగుకున్నారు, యేసు ప్రభుని తిరస్కరించారు. వాళ్ళు యేసు ప్రభుని తిరస్కరించడానికి నమ్మకపోవటానికి నేపథ్యం ఉంది. ఆ నేపథ్యమే వాళ్ళు అంటున్నట్లుగా, ఇతని తల్లి మనకు తెలుసు కదా, ఇతని తండ్రి మనకు తెలుసు కదా, ఇతని తల్లిదండ్రులు మానవమాత్రులు కదా, మానవమాత్రులైనటువంటి వీరి నుండి వచ్చినటువంటి ఇతను ఎలా మనకు జీవాహారము కాగలడు? ఇతను ఎలా పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము కాగలడు? ఈయనిచ్చేటువంటి ఈ తన శరీర రక్తాలు ఈ లోకము జీవించడానికి జీవాహారముగా ఎలా ఉంటాయి అని వాళ్ళు నమ్మక గొనుగుకున్నారు, సనుగుకున్నారు, యేసు ప్రభుని తిరస్కరించారు. ప్రియా సహోదరి, ప్రియ సహోదరుడా, నేటి కాలంలో కూడా ఆ యూదుల్లాగానే యేసు ప్రభుని యొక్క దైవత్వాన్ని అంగీకరించలేని వారు, దివ్య సప్రసాదములో యేసు ప్రభుని యొక్క దైవత్వాన్ని అంగీకరించినటువంటి వారు ఆ యూదులాగానే ఇప్పటికి కూడా గొనుగుకునే వారు ఉన్నారు, సనుగుకునే వారు ఉన్నారు, తిరస్కరించే వారు ఉన్నారు. ఆయన ఇచ్చేటువంటి జీవాహారము నుండి దూరమయ్యేటువంటి వారు కూడా ఉన్నారు. మనం అలా ఉన్నామా? ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం యేసుక్రీస్తు ప్రభుని యొక్క దైవత్వాన్ని విశ్వసించాలి. ఆయనే దేవుడు అని చెప్పి మనం విశ్వసించాలి. ఆయనే దేవుని కుమారుడు అని చెప్పి మనం విశ్వసించాలి. ఆయనే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము అని చెప్పి మనం విశ్వసించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభుని యొక్క దైవత్వాన్ని మనం విశ్వసించగలిగినప్పుడు దివ్య సప్రసాదములో యేసు ప్రభుని యొక్క దైవత్వాన్ని మనం అంగీకరించగలుగుతాం. ఈ దివ్య సప్రసాదమే యేసు ప్రభుని శరీరం అని, యేసు ప్రభుని రక్తం అని చెప్పి మనము విశ్వసించగలుగుతాం. మనం స్వీకరించే ఆ దివ్య సప్రసాదము మన పరలోకపు ప్రయాణములో మనకు కావలసిన శక్తిని, ఆ బలాన్ని ఇస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనకు తెలుసు, మనం స్వీకరిస్తూ ఉన్నటువంటి దివ్య సప్రసాదం యేసు ప్రభుని శరీరము, యేసు ప్రభుని రక్తమని. ఈ మధ్యకాలంలోనే అనేక చోట్ల దివ్య సప్రసాదం పట్ల జరిగిన అద్భుతాలు మనకు తెలుసు. ఈ మధ్యకాలంలోనే కేరళ ప్రాంతంలో 9వ తరగతి చదువుతున్నటువంటి బాలిక తన నాలుక మీద దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించగానే ఆ దివ్య సత్ప్రసాదాన్ని ఆమె మృంగటానికి ప్రయత్నించగా మృంగలేకపోతూ ఉంది. చూస్తే ఆమె నాలుక మీద ఉన్నటువంటి ఆ దివ్య సత్ప్రసాదము శరీరముగా మారి రక్తపు కణాలు కలిగి అది ఊపిరితో కొట్టుకోవటం మొదలుపెట్టింది. దీనిని గమనించిన వారు గురువులు, పీఠాధిపతులు అందరూ కూడా వచ్చి ఆ దివ్య సత్ప్రసాదం యేసు ప్రభుని యొక్క శరీరము, యేసు ప్రభుని యొక్క రక్తము అని చెప్పి మరొక్కసారి ధృవీకరించారు. ప్రియులారా, అటువంటి దివ్య సత్ప్రసాదమే యేసు ప్రభు అని ఆ దివ్య సత్ప్రసాదం పట్ల భక్తి విశ్వాసాలలో మనము పెరుగుతూ ఆ దివ్య సత్ప్రసాద ప్రభుని నిత్యము మనం స్వీకరించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.